నమస్తే, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. గుంటూరు నగరంలోని బృందావన్ గార్డెన్స్ నందు గల NTR క్రీడా ప్రాంగణం నందు జిల్లా స్థాయి ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడి క్రీడా జ్యోతిని వెలిగించి ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కత్తెర హైని క్రిస్టినా ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసి వారికి తగిన గుర్తింపునిచ్చేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో పాల్గొని గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా వచ్చిన ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ జిల్లా స్థాయి నుండి మీరు రాష్ట్ర స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ప్రతిభ కనపరచాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి గారు, మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు గారు, ఎమ్మెల్సీ మరియు శాసనమండలి విప్ లేళ్ల అప్పిరెడ్డి మరియు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తాఫ్ గారు, జేసీ రాజకుమారి, నగర కమిషనర్ కీర్తి చెక్కూరి, రాష్ట్ర గ్రంథాలయాల పరిషత్ చైర్మన్ మందపాటి శేషగిరిరావు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, శాప్ అధికారులు, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
జ్యోతి వెలుగు సుప్రియ తీసుకుని క్రీడా జ్యోతిని గ్రౌండ్ లో అంతా కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందరూ చప్పట్లతో క్రీడా జ్యోతిని వెలిగించారు. మన ప్రియతమ కలెక్టర్ గారి అధ్యక్షతన విశిష్ట అతిథులందరూ.